ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠ నిలయే సరస్వతీ నమోస్తుతే. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాధిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీ భవానీ దేవ్యై నమః. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. శ్రీ హయగ్రీవానుగ్రహ సిద్ధిరస్తు. వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఆ భగవత్ ప్రసాదం కలగాలని, నవగ్రహాల యొక్క అనుకూలతతో అందరూ కూడా నిత్యము సుఖ సంతోషాదులతో విరజిల్లాలని ఆశీర్వదిస్తూ, మరి ఈ ఆగస్టు నెల మొత్తం కూడా శ్రావణ మాసం, అంటే దాదాపుగా ఆగస్టు ఇరవై నాలుగవ తేదీ వరకు కూడా శ్రావణ మాసంతో ప్రతి ఇంట్లో కూడా లక్ష్మీదేవి తాండవమాడుతూ విరాజిల్లుతూ ఉంటుంది. అంటే దైవ పూజార్థమై మనం అమ్మవారికి ఎంతైతే ఖర్చు పెడతామో అంతకంత కొన్ని లక్షల రెట్లు అమ్మవారు మనకిస్తుందని శాస్త్రవచనం. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో స్త్రీలందరూ చేసుకునేటటువంటి వరలక్ష్మీ వ్రతము, అట్లాగే శ్రావణ శుక్రవారాలు, శ్రావణ పౌర్ణమి రాఖీ బంధనం, ఇవన్నీ కూడా విశేషమైనటువంటి లక్ష్మీ ప్రసాదాలని ప్రసాదిస్తూ ఉంటాయి. ఫలితాలు చాలా అమోఘంగా ఉంటాయి. అయితే మరి ఈ శ్రావణ మాసంలో అంతరిక్షంలో కొన్ని గ్రహాలు మార్పులు చేర్పులతో కొన్ని రాసుల వారికి ఏ ఏ విధంగా ఆ గ్రహాల యొక్క అమరిక వలన శుభాలు జరుగుతాయి, ఇబ్బందులు కలుగుతాయి అనేది మనం తెలుసుకోవాల్సిన అవసరం తప్పనిసరిగా ఉంది. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో మరి ఆగస్టు పదిహేడో తేదీన రవి కర్కాటక రాశిలోంచి సొంత రాశి అయినటువంటి సింహరాశిలోకి సంచారం ప్రారంభం చేస్తాడు. ఆ తదుపరి ఆగస్టు పదకొండు తర్వాత దాదాపుగా కర్కాటక రాశిలో ఉన్నటువంటి బుధుడు మరి రుజుమార్గంలో ఇప్పటి వరకు ఆయన వక్రిస్తూ ఉన్నాడు. అంటే ఆగస్టు పదకొండవ తేదీ వరకు కూడా బుధుడు దాదాపుగా ఇరవై నాలుగు రోజులు వక్రించి పదకొండవ తేదీ నుండి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు కూడా కర్కాటక రాశిలో తన యొక్క రుజుమార్గంలో డైరెక్ట్ మోషన్లో చక్కగా తన యొక్క వీక్షణలతో ఎన్నో వ్యాపార రకాలైనటువంటి ఫలితాలను ప్రసాదిస్తున్నాడు. ఆ తదుపరి కుజుడు ఆల్రెడీ మనకి ఆయన కన్యారాశిలోకి వచ్చేసాడు. ఆయన దాదాపు సెప్టెంబర్ వరకు కూడా ఉంటాడు, పదిహేను వరకు కూడా. ఆ తదుపరి చంద్రుడు చంద్రుడు రెండున్నర రోజులకు ఒకసారి ప్రతి రాశిని కూడా సంచరిస్తూ తన యొక్క ప్రభావాలని మనసు మీద ప్రభావితం చేస్తూ ఉంటాడు. గురుడు ఆయన మిథున రాశిలో ఉన్నాడు. దాదాపుగా ఆయన అక్టోబర్ వరకు కూడా అక్కడే సంచరిస్తూ ఉంటాడు, పెద్ద గ్రహం కాబట్టి. ఆ తదుపరి శుక్రగ్రహం. ఈ శుక్రగ్రహం గురుడితో కలిసి దాదాపుగా ఆగస్టు ఇరవయో తేదీ వరకు సంచరించి మిథున రాశిలో ఇరవై ఒకటవ తేదీ నుండి సెప్టెంబర్ పదిహేను వరకు కూడా కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు ఈ శుక్రుడు. కాబట్టి ఆయన యొక్క సంచార ఫలితాలు విధిగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ తదుపరి శని మహానుభావుడు వక్రించి ఉన్నాడు. మీనరాశిలో వక్రించి తన యొక్క ప్రభావాలని ఆల్రెడీ మనకి చూపిస్తూనే ఉన్నాడు. సునామీలు కావచ్చు, ప్రమాదాలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, చూపిస్తూనే ఉన్నాడు. ఆ తదుపరి రాహువు చక్కగా ఆ కుంభరాశిలో ఉన్నాడు. కేతువు సింహరాశిలో ఉన్నాడు. కాబట్టి భవిష్యత్తులో ఈ ఆగస్టు పదిహేడవ తేదీ తర్వాత నుంచి రవి మరియు బుధుడు వీరిద్దరూ కూడా సింహరాశిలో కలవటం ద్వారా బుధాదిత్య యోగం అనేటటువంటిది అంతరిక్షంలో ఏర్పడుతోంది. అయితే కేతువు అనేటటువంటి ఒక దుష్టుడు ఈ రవి బుధులకి సంకటంగా మారతాడు. దానివలన ఎన్నో రకాల మార్పులు చేర్పులు ఈ బుధాదిత్య యోగం కలగాల్సిన వాళ్ళకి మారిపోతూ ఉంటాయి. అట్లాగే ముఖ్యంగా ఆగస్టు పన్నెండవ తేదీన శ్రావణ మంగళవారం సంకష్టహర చతుర్థి మనకి విశేషమైనటువంటి రోజు. అట్లాగే ఆగస్టు తొమ్మిదో తారీఖున శ్రావణ పూర్ణిమ. అట్లాగే అదే రోజు మరి స్త్రీలకి అన్న తమ్ముళ్ళకి రాఖీ పౌర్ణిమ, రాఖీ కట్టేటటువంటి ఆచారం, దాని వలన వారి యొక్క ప్రేమానురాగాలు చూపించటం. అదే రోజున జంధ్యాల పౌర్ణిమ, అంటే కొంతమంది ఉపనయనం అయినటువంటి వారు ఈ జంధ్యాలని మార్చుకోవటం, హోమాదుల్ని చేసుకోవటం పరిపాటి. అదే రోజు గాయత్రి జయంతి. కాబట్టి గాయత్రీ దేవి ధ్యానం శ్రావణ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కళ్ళు ఆచరించాలి. అట్లాగే ఆగస్టు ఎనిమిదవ తేదీన వరలక్ష్మి వ్రతము. ఇది మూడో వారం, పౌర్ణమికి ముందు వచ్చేటటువంటి మూడో వారం అయింది. కాబట్టి ఈ రోజున స్త్రీలందరూ కూడా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించుకొని చక్కగా భోగభాగ్యాలతో తొలతూగేటటువంటి రోజు ఈ యొక్క ఆగస్టు ఎనిమిదవ తేదీ, శని సంఖ్య కూడా. అట్లాగే మనకి ఆగస్టు పదహారవ తేదీన భగవద్గీతకి సా మరి సాక్షాత్తు ఆ యొక్క కృష్ణుడి యొక్క అష్టమి. మరి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క పండగని అందరం కూడా హరే రామ హరే కృష్ణ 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 హరే హరే అనేటటువంటి నామాన్ని ఆ రోజంతా కూడా నామస్మరణ చేస్తూ ప్రతి ఒక్కరూ భగవద్గీత ఏదో ఒక అధ్యాయాన్ని కానీ ఒక శ్లోకాన్ని చదివి దానికి తాత్పర్య అర్థాన్ని కానీ ఆ రోజు కంపల్సరీ చదవండి. తన పండగ పండగే, కానీ ఇది కూడా చదవటం వలన ఆయన యొక్క సాక్షాత్కారం లభిస్తుంది చదివిన వాళ్ళకి. ముఖ్యంగా ఆగస్టు ఇరవై ఒకటో తేదీన దాని తర్వాత మాస శివరాత్రి వస్తోంది, గురువారం అయింది. ఆ గురువారం రోజునే పుష్యమి నక్షత్రం రావటం ద్వారా ఇది గురుపుష్య యోగం అనేటటువంటిది కలుగుతోంది. దాని యొక్క విశిష్టత తర్వాత తెలుసుకోవచ్చు. ముఖ్యంగా ఆగస్టు ఇరవై మూడవ తేదీన శ్రావణ మాసంలో బహుళ అమావాస్య శనివారం రావటం, అది కూడా పితృదేవతలకి మఖా నక్షత్రం, దీనికి అధిపతి మఖా నక్షత్రానికి అధిపతి పితృదేవతలు. మరి శనివారము అమావాస్య కలిసి రావటం చాలా విశేషమైనటువంటి యోగము. కాబట్టి ఈ రోజున అంటే యోగం అంటే అమావాస్య ఇబ్బంది కదండి, శని వలన సమస్యలు ఉంటాయి కాదనట్లేదు. కానీ ఆ రోజున ఎవరైతే ముఖ్యంగా ఏలినాటి శని ప్రభావం జరిగేటటువంటి వారు, అష్టమ శని అర్ధాష్టమ శని జరిగేటటువంటి వారు, కంటక వేధాశనులు, శని మహర్దశ అంతర్దశ విదశలు జరిగేవారు, అంటే శనిగ్రహ ప్రభావానికి లోనైనటువంటి వారు ఎవరైతే ఉంటారో, ఎవరికైతే కార్యాలు ఆటంకాలు కలగటం, పునర్భూ దోషాల వలన ఏ కార్యక్రమమైనా ఒకటి నాలుగు సార్లు వాయిదాలు పడటం, అది ఏ విషయమైనా వివాహం కావచ్చు, సంతానం కావచ్చు, ఆర్థికపరమైనవి కావచ్చు, ఉద్యోగాదులు కావచ్చు, ఒక్కొక్క రాశికి ఎన్నో సమస్యలు ఉన్నాయి కాబట్టి వీటన్నిటికీ చెక్ పెట్టేటటువంటి రోజు శ్రావణ బహుళ అమావాస్య శ్రావణ మాసం రోజున ఆగస్టు ఇరవై మూడవ తేదీన చాలా విశేషమైనటువంటి రోజు. ముఖ్యంగా అశ్విని నక్షత్రం, మఖా నక్షత్రం, మూలా నక్షత్ర జాతకులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా దోషాలు ఉంటాయి కాబట్టి నక్షత్ర దోషాలు. మరి ఆ అమావాస్య రోజున పితృశాప దోషాలు, అట్లాగే ఈ శనిగ్రహ దోషాలు, నక్షత్ర దోషాలు, ముఖ్యంగా కుంభము మీనరాశుల వారు, సింహరాశి వారు, కన్యారాశి వారు, ధనస్సు రాశి వారు, ఇందాక చెప్పిన శని దోషాలు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మరి అమావాస్య రోజున పుట్టినటువంటి వారికి కూడా విశేషమైనటువంటి జనన దోషం ఉంటుంది, బాలారిష్ట దోషాలు ఉంటాయి. కాబట్టి వీరందరికీ కూడా కంపల్సరీ శివాలయానికి వెళ్ళి నవగ్రహాలయంలో శని ముందు పంతొమ్మిది ఒత్తులు వేసి నువ్వుల నూనెతో దీపారాధన చేసి పంతొమ్మిది ప్రదక్షిణాలు చేసి స్వామివారి స్తోత్రం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అనే మంత్రాన్ని పంతొమ్మిది సార్లు చక్కగా చదువుకొని ఆ రోజున శివాలయంలో రుద్రాభిషేకము నువ్వుల నూనెతో కనుక చేయిస్తే సర్వ దోషాలు సమస్త దోషాలు కూడా పారద్రోలిపోతాయి. కాబట్టి విశేషమైన రోజు ఉజ్జయిని మహా మహాకాళేశ్వరుడు యొక్క క్షేత్రంలో ఈ శనివారం అమావాస్య వచ్చినప్పుడు విశేషమైన జనం ఉంటారు, విశేషమైన అభిషేకం జరుగుతుంది, చాలా బాగుంటుంది. గంగానది ఒడ్డున పితృదేవతలకి ఎంతోమంది మరి పిండ ప్రదానాలు చేస్తారు గైలో కానీ అంత విశేషమైన రోజు ఇది. ముఖ్యంగా మనకి వెళ్ళలేనటువంటి వారు, కుదరనటువంటి వారు, మరి ఈ దోషాల వలన బాగా ఇబ్బందులు పడుతున్న వారు మరి మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఈ యొక్క శ్రావణ బహుళ అమావాస్య రోజున విశేషంగా మఖా నక్షత్రం ఇందాక ఏదైతే చెప్పానో ఆ నక్షత్రాల పరంగా, అట్లాగే శనిగ్రహ బాధలు పడుతున్నటువంటి వారు కానివ్వండి, ముఖ్యంగా అమావాస్య రోజు పుట్టినటువంటి వారు కానివ్వండి, పితృ మాతృ గురు శాపాలు, ఇలాంటి శాప దోషాలు, సర్పదా ముఖ్యంగా ఈ అమావాస్య శనివారం అనేటటువంటిది విశేషమైనటువంటి దోషాలను తొలగించడానికి అటు రుద్రాభిషేకం ఎంత విశిష్టతో హోమ ప్రధానం కూడా అంతే విశిష్టత. కాబట్టి ఎవరైనా సరే సంకల్పించి మీరు గనక నాకు ఫోన్ చేసినట్లయితే ఈ యొక్క విశేషమైనటువంటి హోమంలో మీ అందరి గోత్రనామాదులు కూడా తెలియచేస్తూ అవకాశం ఉన్నవాళ్ళు చక్కగా వచ్చి పాల్గొనొచ్చు. లేదా మీరు ఆ యొక్క ఆ హోమాన్ని వీక్షించేటటువంటి అవకాశం అంటే అయిపోయిన తర్వాత మీరు కూడా వీక్షించే అనుకూలత అవకాశాన్ని కూడా కల్పింపజేస్తున్నాను. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క శ్రావణ మాసం అంతా కూడా విశేషమైనటువంటి రోజుల్ని అందరూ కూడా దేవతారాధనలతో చక్కగా ఆ దేవతల్ని ఆరాధిస్తూ శుభప్రదంగా ఉండాలని, మరి ద్వాదశ రాశుల వారికి ఈ ఆగస్టు ఒకటో తేదీ నుండి ఆగస్టు ముప్పై ఒకటో తేదీ వరకు గ్రహాలు ఏ ఏ రాశుల్లో సంచరిస్తాయి, వారికి ఏ ఏ ప్రభావాలు కలుగుతాయి, దానికి పరిహార పరిష్కార మార్గాలు ఏమిటి అనేటటువంటి విషయాన్ని తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః. mithuna rashi ఆగస్టు నెలలో mithuna rashi వారికి లగ్నంలో అంటే మీ యొక్క జన్మ రాశిలో ఉన్నటువంటి శుక్రుడు విశేషమైనటువంటి కార్యసిద్ధిని, ఏ కార్యం అనుకున్నా సరే అనుకూలతని, అట్లాగే మనోకేంద్రీకరణ శక్తి ద్వారా మీకున్నటువంటి సృజనాత్మకత, దేవీ యొక్క బలము అంటే అమ్మవారి యొక్క అనుకూలమైనటువంటి బలము, మీరు చేసుకున్నటువంటి పూర్వజన్మ పుణ్య ఫలితాలన్నీ కూడా మీరు అనుకున్నటువంటి సంకల్ప సిద్ధిని నెరవేరుస్తూ ఇరవయో తారీఖు వరకు ఉండే అవకాశం ఉంటుంది. ఆ తదుపరి శుక్రుడు ద్వితీయంలోకి వచ్చి అఖండమైనటువంటి అంటే మీరు చేసేటటువంటి కొంతమంది పాల వ్యాపారులు పా అంటే ఈ మిల్కీ బిజినెస్ ఏదైతే ఉంటుందో వాటికి సంబంధించి, లేదా పెట్రోల్కి సంబంధించి, కిరోసిన్కి సంబంధించి, అట్లాగే వస్త్రాలకి సంబంధించినటువంటి ఇట్లా ఏ విధమైనటువంటి వ్యాపారస్తులైనా సరే అఖండమైనటువంటి ధన లాభార్జన కలగటానికి అవకాశం ఉంటుంది. భార్యాభర్తల్లో ధనాన్ని ఖర్చు పెట్టి ఎవరో ఒకళ్ళ పేరు మీద ఒక గృహాన్ని లేకపోతే ఒక స్థలాన్ని కొనేటటువంటి అనుకూలతలు కూడా కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి మిథున రాశి వారికి. కాకపోతే ఆరోగ్యరీత్యా ముఖ్యంగా భార్యాభర్తల్లో ఒకరి పట్ల ఒకరు గనక కొంత అనుకూలమైనటువంటి ఆరోగ్య సూచనలు, అట్లాగే ఆరోగ్యపరమైనటువంటి ఔషధాలు సేవించకపోతే సమయానుకూలంగా కొంత వారిని ఆ యొక్క అనారోగ్య బాధలు తీవ్రతరం చేసి మానసికంగా వేదని, దాని ద్వారా అనారోగ్య లోపాలని కలుగజేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా వివాహ ప్రతిబంధకాలు అనేటటువంటివి కొంత అంటే మాట్లాడుకుంటారు అవుతాయి అని, కానీ ఎక్కడో అక్కడ కొన్ని తెగిపోయే అవకాశం ఉంటుంది. అందుకనే ఆగస్టు ఇరవై తర్వాత ఈ వివాహానికి సంబంధించినటువంటి మాటలు మాట్లాడుకోవటం ద్వారా అంటే ఎవరైనా సరే వధూవరులు సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి ఈ యొక్క మిథున రాశి వారికి. ముఖ్యంగా శుక్రుడి యొక్క బలము, ఆ తదుపరి ఆ బుధుడి యొక్క బలము ఇరవయో తారీఖు ఇరవై తొమ్మిది వరకు కూడా బుధ శుక్రులు కలిసి ఉండటం ద్వారా విశేషమైనటువంటి లాభము, అది వ్యాపారాల్లో కావచ్చు, షేర్స్లో కావచ్చు, వస్త్ర వ్యాపారులు, నూలు వ్యాపారులు, పత్తి వ్యాపారులు, అట్లాగే చింతపండు వ్యాపారులు కానీ, ముఖ్యంగా బుధుడికి సంబంధించిన పెసర్ల వ్యాపారం కానీ, అంటే ఏ వస్త్ర వ్యాపారులైనా సరే ముఖ్యంగా క్రయ విక్రయాదులు చేసేటటువంటి వారు ఆ కుజుడు నాలుగులో ఉండటం ద్వారా రియల్ ఎస్టేట్కి సంబంధించి ఎవరైనా వ్యాపారం చేస్తూ ఉన్నట్లయితే వాటిల్లో ఎప్పుడో బాగా ఆలస్యం అవుతూ ఉంటాయి వాళ్ళు అమ్ముదాం అనుకున్నా సరే. కానీ ఇప్పుడు కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు కలగడం ద్వారా అవి తొందరగా అమ్మేయటం, దానికి తగ్గ అవకాశాలు వీళ్ళకు రావటం జరుగుతాయి. కానీ కొంత అక్కడ మానసిక స్పర్ధలు, ఇబ్బందుల వలన కూడా ఈ రియల్ ఎస్టేట్స్ లేకపోతే భూమికి సంబంధించినటువంటి గృహాలకి సంబంధించినటువంటి ఆల్రెడీ కట్టి అమ్మేటటువంటి ఇళ్ళకి సంబంధించి ఎవరైతే brokers, real estates agents agents ఉంటారో వారి మధ్య కొంత పొరపచ్చాలు వచ్చే అవకాశం ఉంటుంది, మాట మాట పెరిగే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండి దా దాన్ని ఆ గొడవగా కాకుండా మాటగా మార్చుకొని సౌమ్యత గనక సౌమ్యంగా నిదానంగా ధనాన్ని ఆర్జించే వాళ్ళ లక్షణం గనక మీరు ఉన్నట్లయితే జాగ్రత్తగా మాట్లాడుకొని డబ్బులు పొందే అవకాశంగా దాన్ని మార్చుకోవాలి. ఇది విశేషత్వంగా ఉంటుంది, లేకపోతే గొడవలయ్యే అవకాశం ఉంటుంది. అట్లాగే మరి ఈ రవితో పదిహేడవ తారీఖు వరకు కూడా, ఆగస్టు పదిహేడు వరకు కూడా ద్వితీయంలో రవి ఉండటం ద్వారా ఇదిగో ఇదే మాట బంధం అనేటటువంటిది పెరుగుతూ ఉంటుంది. లేనిపోని మాట, ఆవేశపూరితమైనటువంటి మాటలు జారటం, ఒకరి మధ్య ఒకరి సయోధ్య సఖ్యత లేక రవాణా వచ్చే అవకాశాలు కూడా మిస్యూజ్ అవ్వటం, లేకపోతే గవర్నమెంట్ వాళ్ళు తలదూర్చి దాంట్లో వాళ్ళు డబ్బులు అడగటం, అంటే అది పోలీసులు కావచ్చు, లాయర్లు కావచ్చు, లేకపోతే పోలీసు అంటే గవర్నమెంట్తో రిజిస్ట్రార్తో సంబంధం ఉన్నా, ఇట్లా ఎవరితో సంబంధం ఉన్నా వాళ్ళు డబ్బుతో డబ్బుకు ఆశించటం, మధ్యవర్తులకు అనవసరంగా మీరు అవకాశాలను ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి వాళ్ళతో అవకాశం ఇవ్వకండి. అట్లాగే పదిహేడో తారీఖు తర్వాత రవి, బుధులు, కేతువు మూడో స్థానంలో ఉండటం ద్వారా మీరు అనుకున్నటువంటి సంకల్ప సిద్ధి నెరవేరుతోంది. ముఖ్యంగా కుటుంబంలో సంతానపరమైనటువంటి యోగము, సౌఖ్యము కలుగుతున్నాయి. సంతానం లే కావాలనుకున్న వారికి మరి తొమ్మిది నెలలు గడిచిన వారికి సంతాన భాగ్యము, అసలు సంతానము లేదు అని బాధపడుతున్న వారికి సంతానప్రదమైనటువంటి ఒక శుభవార్త వినడం ద్వారా కుటుంబంలో విశేషమైనటువంటి ఆనందాన్ని వారు చేసుకోవటం, డబ్బు ఖర్చు పెట్టడం దాని ద్వారా. అట్లాగే ఆ గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరైనా ఉంటే వారు ముద్రణాలయాలు కావచ్చు, లేకపోతే ప్రింటింగ్ ప్రెస్సులు కావచ్చు, గవర్నమెంట్ జాబ్స్ ఏదైనా సరే వారు దాంట్లో అందిపుచ్చుకునే అవకాశం, ముఖ్యంగా బ్యాంకింగ్ రంగ వ్యవస్థలు కావచ్చు, రాజకీయ నాయకులకైతే కనుక ఇది ఒక వరం అని చెప్పాలి మిథున రాశి వారికి. వారికి వెనకాల బ్యాక్గ్రౌండ్లో ఉన్నటువంటి వ్యాపారాలన్నీ కూడా మల్టిపుల్గా పెరిగే అవకాశాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇది అందిపుచ్చుకునేటటువంటి సమయంగా మీరు భావించాలి. ముఖ్యంగా తొమ్మిదిలో ఉన్నటువంటి రాహు వలన మిథున రాశి వారికి దూర ప్రయాణాల యందు ఇష్టం ఉన్నప్పటికీ ఏదో ఒక ఆటంకం కలగటం, అది అనారోగ్యపరంగా కావచ్చు, భార్యాభర్తల మధ్య సంబంధం సరిగ్గా సఖ్యత లేకపోవటం వల్ల కావచ్చు, లేకపోతే ఉద్యోగంలో వాళ్ళు అవకాశం మీకు అంటే సెలవులు ఇవ్వకపోవటం వల్ల మీరు మానసికంగా నిరుత్సాహపడి వాళ్ళతో గొడవ పడదామన్నంత రేంజ్కి వెళ్తారు. కొంతమంది అయితే గొడవ పడతారు వాళ్ళ జాతకంలో యోగాలు లేకపోతే కనుక, అవయోగాలు ఉంటే ఉన్న జాబు ఊరుతుంది ప్రయాణ. అందుకని ప్రయాణాల యందు మీరు ఇంత సిస్టమ్ని ఆపరేట్ చేయకుండా ఓకే మనకి ఇంతే భాగ్యం అనుకొని ఇంట్లోనే దేవతా ఆరాధన చేసుకోండి. లేకపోతే దేవాలయాలు, మన యూట్యూబ్లో మనకి కనిపించని దేవాలయం అంటూ లేదు. ఏ దేవాలయం పేరు నొక్కితే ఆ దేవాలయాన్ని మన ఇంట్లోనే చూసుకోవచ్చు. ఏ దేశం చూడాలంటే ఆ దేశం చూసుకోవచ్చు. ఆ విధంగా మీరు తృప్తి పడండి, లేకపోతే మీకు ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో ప్రమోషన్స్ ఆ విషయాల్లో కొంత మీకు ప్రతికూలతలు కలిగే అవకాశం ఉంటుంది. అనుకున్న కొంతమందికి అయితే ఉద్యోగాలు పోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. శని యొక్క వక్రత్వం వలన ఆయన దృష్టి పడ్డప్పటికీ బల కుజుడు యొక్క దృష్టి పడటం ద్వారా అక్కడ ఆయన బలాన్ని పూర్తిగా కోల్పోయి అక్కడ విఘాతం కలిగే అవకాశం ఉంటుంది. అట్లాగే గృహంలో తల్లి యొక్క ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించడం మిథున రాశి వారికి చాలా చాలా మంచిది. ఓం శ్రీమాత్రే నమో నమః.